హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇంతవరకు వశీకరణాది విద్యలు, మంత్రాలు, యోగములు చాలా వరకు చెప్పి ఉన్నాం. అయినప్పటికీ కూడా చాలా కుటుంబాలలో ఒకరి పట్ల ఒకరికి అవగాహన లోపంతో ఒకరి మాటకి ఒకరు విలువ ఇవ్వక, ఎవరి యొక్క అజమాయిషి వారికి కావాలని, లేక సెల్ఫ్ డిఫెన్స్ లో పడి ఒకరినొకరు రక్షించుకోవడం విడిచిపెట్టి ఎవరికి వారు రక్షించుకోవడం మొదలుపెట్టి ఘర్షణ వాతావరణమునకు దారితీస్తూ ప్రేమ, అభిమానాలు, ఆప్యాయతలు విడిచిపెట్టి అధికారము, ఆర్భాటము, మాట చెల్లుబాటు కోసం పట్టుదలతో కుటుంబాలు అస్తవ్యస్తం చేసుకోవడం మనం చూస్తూ ఉన్నాం. అయితే కుటుంబం అన్న తర్వాత అక్కడ అధికారము లేక అజమాయిషి అనేది ఉండదు. ఎందుకంటే భార్యాభర్తలు అంటేనే శివ పార్వతులు, వారికి ఒకరి పట్ల ఒకరికి అజమాయిషి ఉండదు, కేవలం ప్రేమ మాత్రమే ఉంటుంది. వారు ఒకరి మాటకు ఒకరు గౌరవిస్తూ పరస్పరం విలువలను పెంచుకుంటూ ఒకరిని ఒకరు ఉన్నతంగా చూస్తూ ముందుకు సాగడమే ఉమామహేశ్వరుల యొక్క దాంపత్య రహస్యం. అటువంటి దంపతులే ఈ ప్రపంచం మొత్తం ఎంతమంది దంపతులు ఉన్నారో వారందరూ శివపార్వతులతో సమానమని శాస్త్రం వచిస్తూ వస్తుంది. ఈ రోజు భుజిస్తున్న ఆహార నియమాలు మరియు కాలము ఆచరిస్తున్న సమయం అనుసరించి మానవునిలో మనసులో ఉద్రేకత పెరగడం, మనస్సు చంచలం పెరగడం, ప్రతిదానికి నాకంటూ ఒక అధికారం కావాలి, నా మాటే చెల్లాలి అనే అహంభావంతో ముందుకు సాగడం వలన మన పర భేదములు విడిచిపెట్టి ప్రతిదానికి ఘర్షణ వాతావరణం సృష్టించుకుంటూ ఉన్నారు. ఒకప్పుడు నా భర్త అంటే దైవమని, నా భార్య అంటే బాధ్యత అని ఉన్న దాంపత్యాలు ఈ రోజు నా మాటే చెల్లాలి, నాకే తెలుసు, నేను చెప్తే ఎందుకు చేయరు అనే వాదనకు వాదించుకునే వరకు వస్తుంది. సమతుల్యత అన్నది ప్రతి కుటుంబంలో అవసరం. కాకపోతే ఒకరినొకరు గౌరవించినప్పుడే, ఒకరికి ఒకరు ఉన్నతంగా చూసుకున్నప్పుడే అది సాధ్యమవుతుంది. నేనే గొప్ప అన్నప్పుడు అహంకారం ప్రకటితమవుతుంది. అప్పుడు బుద్ధి జ్ఞానము కుషించి నీవు నీ కుటుంబంలోనే కాదు సమాజంలో కూడా చులకనవుతావు. కాబట్టి సేవాభావము, దాతృత్వము, దయ ఉన్నవారు ఎక్కడైనా సరే పూజించబడతారు, గౌరవించబడతారు. ఏదైనా తప్పిదం జరిగినప్పుడు ఎదుటి వారిపై నిందను మోపేవారు చేతగాని వారుగా శాస్త్రం వచిస్తూ వస్తుంది. ఏ నిందనైనా భరిస్తూ నా జీవితంలో ఇలా జరగడానికి కారణములు ఏమిటి, నేను ఎటువంటి తప్పుడు నిర్ణయములు తీసుకున్నాను, లేక నా వాక్చాతుర్యమందు ఎటువంటి భేదములు ఉన్నాయి అని ఎవరైతే విశ్లేషణ పరంగా చూస్తారో వారి యొక్క కుటుంబం ఎప్పుడు కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతూ ఉంటుంది. వారే సాక్షాత్ ఉమామహేశ్వరులు. మనం విద్యలు చేస్తాం, ఎన్ని మంత్ర విద్యలు చేసినా, ఎన్ని తంత్రయోగములు చేసినా విద్యలన్నిటికీ రాజైన రాజవిద్య, శ్రీ విద్య. శ్రీ విద్యలో 16 ప్రాకారములు ఉన్నాయని చెప్పుకున్నాం. మణిదీప వర్ణన ప్రతిరోజు వింటూనే ఉన్నాం. మణిదీపంలో 16 ప్రాకారములు దాటిన తర్వాత చింతామణి గృహాంతస్థ అనే ఒక పడక గది ఉంటుంది. అంటే ఏదైతే మేరు యంత్రంలో శిఖరం ఉంటుందో అది శివపార్వతుల యొక్క పడక గది. చింతామణి అనగా చింతించిన మాత్రమున మనసులోని కోరికలను తీర్చే చింతామణులతో నిర్మించబడిన మహాగృహం. ఆ గృహంలో ఎవరున్నారు? శివుడు శివుడుగానే ఉన్నాడు. అమ్మ పార్వతీయే కామేశ్వరిగా అక్కడ ప్రకటితమై శివకామేశ్వరులు మనకు దర్శనమిస్తున్నారు. దానికి అర్థం ఏమిటి? ఏ విద్యనైనా సరే గమ్యం చేరేసరికి అక్కడ ప్రకృతి పురుషులు లేక శివపార్వతులు మనకు దర్శనమిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి భార్యాభర్తలు ప్రకృతి పురుషులే, ప్రతి భార్యాభర్తలు శివకామేశ్వరులే, ప్రతి భార్యాభర్తలు ఉమామహేశ్వరులే. కాబట్టి వారి యొక్క దివ్యమైన సంసార యజ్ఞం వలన ఈ సృష్టి కొనసాగుతుంది అన్నది వేదవచనం. దివ్యాత్మ స్వరూపులారా, అటువంటి బాంధవ్యాలు రోజు రోజుకి ఒకరి పట్ల ఒకరికి సంపర్కములు తొలగి కమ్యూనికేషన్ వ్యవస్థే నాశనమై ఒకరి యొక్క మాట ఒకరు వినక, వారి యొక్క భావం గ్రహించక చాలా ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నారు. కాబట్టి ముందు ఉండవలసినది ఒకరి పట్ల ఒకరికి అవగాహన, ఒకరి మాట ఒకరు వినడం. ఏ భార్య భర్త అయినా సరే మొట్టమొదట వారి యొక్క మాట వినాలి. విన్న తర్వాత మీ యొక్క భావం కూడా తెలియజేయాలి. కుటుంబమే ఒక పార్లమెంటరీ వ్యవస్థ. భార్యాభర్తలే అక్కడ ప్రతినిధులుగా ఉంటారు. వారిద్దరిలో కలతలు, అహంకార ప్రదర్శన లేక మాట చెల్లాలి అనే పట్టుదల సకల కుటుంబములలో ఘర్షణకు మరియు తెగదింపులకు కారణమవుతూ ఉంటుంది. మన భారతదేశం యొక్క పార్లమెంటరీ వ్యవస్థయే దీనికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అలాగే మన రాష్ట్ర పాలనా వ్యవస్థను కూడా ఉదాహరణగా చెప్పుకోవచ్చు. పాలకపక్షం ఏమి చెప్పినా ప్రతిపక్షం దానికి కాదు అంటుంది. అదే ప్రకారంగా ప్రతిపక్షం ఏమి చెప్పినా పాలకపక్షం దానికి అంగీకరించదు. నీవు తప్పు చేశావు అంటే నీవు తప్పు చేశావు అంటూ ఒకరిపై ఒకరు నిందలు వేసుకుని అక్కడి నుండి తప్పించుకోవడం కోసం లేక జనాల దగ్గర చప్పట్లు కొట్టించుకోవడం కోసం ప్రయత్నం అయితే చేస్తారే గాని దేశం యొక్క పురోగతి అధోగతి గురించి ఎవరూ పట్టించుకోరు. చివరికి నా మాట చెల్లింది, నేనన్నదే అయింది అంటూ ప్రగల్భాలు పలకడం లేక మోసాలు, ట్రాపింగ్లతో గెలిచి పదవులను సంపాదించుకోవడం మనం చూస్తున్నాం. ఇదే మన దేశ దౌర్భాగ్యానికి మూల కారణమై ఉంటుంది. ఇది ఎక్కడి నుండి ప్రారంభం అయింది అంటే కుటుంబం నుండే ప్రారంభమైంది. ఈ విధానం ఇంటి నుండే ప్రారంభమై దేశాన్ని అధోగతి పాలు చేస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి పరిస్థితుల్లో మనం ఎటువంటి మంత్రములు చేసినా తంత్రములు చేసినా ప్రయోజనం లేదు అన్నప్పుడు సాక్షాత్ శివునికే ఈ విషయాన్ని తెలియజేస్తూ ఆ కామేశ్వరుని యొక్క అనుగ్రహంతో మన కుటుంబమును మనం సరి చేసుకోవచ్చు. దానిలో భాగంగా ఇప్పుడు కామేశ్వరుని యొక్క మంత్ర విధానం ఒకటి మీకు అందిస్తుంది Ratnasri Hindu Seva Samaj. ఎవరి మట్టుగా వారే చేసుకోవచ్చు. అతి సునాయాసంగా చేసుకుని ఈ విధానం వలన మన జీవితాలను మనమే సరిచేసుకోగలం. దివ్యాత్మ స్వరూపులారా, పూర్తిగా వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే క్రియలకు ప్రక్రియలకు ఉపక్రమించండి. అయితే మనం ఏం చేయాలి అన్నది ఇప్పుడు చెప్పుకుందాం. ముందుగా మంత్రమును చెప్పుకుందాం. మంత్రము ఓం హ్రీం కామేశ్వరాయ క్లీం నమః. మంత్రం మరోసారి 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 ఓం హ్రీం కామేశ్వరాయ క్లీం నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం ఇప్పుడు ఎలా చేయాలి అన్నది తెలుసుకుందాం. ప్రేమ మరియు ఆకర్షణకు మరియు ఒకరి పట్ల ఒకరికి అవగాహన పెంచుకునేందుకు శుక్రవారం ప్రారంభించాలి. భావోద్వేగాలు సమతుల్యత కోసం, అనగా ఒకరి పట్ల ఒకరికి ఘర్షణ వాతావరణం ఉంటూ అజమాయిషీ చెలాయిస్తునేటప్పుడు అక్కడ సమతుల్యత ఏర్పడేందుకు పూర్ణిమ రోజు ప్రారంభించాలి. అపార్థాలు తొలగించడానికి, ఒకరి పట్ల ఒకరికి అపార్థాలు ఉన్నప్పుడు అవి తొలగించడానికి చతుర్థి అనగా చవితి రోజు ప్రారంభించాలి. ఈ మంత్ర సాధన ఎర్రని వస్త్రములు, గులాబీ రంగు వస్త్రములతో తూర్పు ఉత్తర అభిముఖంగా కూర్చొని చేయవచ్చు. కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని మనం కూర్చునే ముందు ఎర్రని వస్త్రము పరిచి ఆ వస్త్రముపై అష్టదళ పద్మం వేసి మధ్యలో ఒక ప్రమిదను ఉంచి దానిలో నెయ్యి పోసి దీపం వెలిగించి తొలి సంధ్య మరుసంధ్య శివునికి ఆరాధన చేస్తూ 108 చొప్పున జపం చేయాలి. తర్వాత రాత్రి 9 గంటల నుండి 12 గంటల వరకు మనం ఈ మంత్రమును 22 మాలలు జపం చేసిన తర్వాత 11 నిమిషాల పాటు ఆ దీపాన్ని చూస్తూ ఈ మంత్రమును మనసులో మననం చేస్తూ ఎవరి నుండి అంటే భార్య నుండి భర్త, భర్త నుండి భార్య ఏమి కోరుకుంటున్నారో ఆ కోరికను ఆ దీపానికి తెలియజేస్తూ మనసులో భావన చేస్తూ ఆ దీపమును దర్శించాలి. ఇలా ధ్యానం చేసిన తర్వాత మరలా శివునికి ప్రసాదం నివేదన చేసి హారతిచ్చి ముగించాలి. సమస్య జటిలంగా ఉండేటప్పుడు వారం రోజులు చేయండి. ఈ దీక్ష ఎవరైతే వారం రోజులు పూర్తి చేసుకుని ఉన్నారో వారు వారి జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా వెంటనే ఒక్క రాత్రిలో అనగా ఒక్క రోజులో ఈ విధానం ఆచరించి తక్షణమే తమ జీవితంలో వస్తున్న ప్రేమ మరియు దాంపత్య జీవితంలో వస్తున్న సకల సమస్యలకు సమాధానం చేయగలరు. మధురమైన జీవితమును కొనసాగించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఎర్ర గులాబీలు మరియు ఎర్ర కలువలతో పూజిస్తూ బిల్వపత్రితో ఆరాధన చేస్తూ చేయడం వలన విశేషమైన ఫలితములు లభించగలవు. అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి. అవగాహన పెంచుకొని తర్వాత జపములకు ఉపక్రమించండి. శివుని యొక్క అనుగ్రహం పొందేందుకు శివాలయ దర్శనములు మరియు సాయంత్రం వేళ గ్రామ దేవత వద్ద దీపారాధన చేస్తూ ఇటువంటి ప్రయోగములు చేయడం వలన తీక్షణమైన తక్షణ ఫలితములు ఇవ్వగలవు. ఒకవేళ మీకు తక్షణ పరిష్కారం కావాలంటే మాతో సంప్రదించి కామేశ్వరుని యొక్క యంత్రము, కామేశ్వరుని యొక్క తావీజులు ధరించి మీ దాంపత్య జీవితంలో ఆనందమయం చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఆనందకరమైన జీవితం కొనసాగించాలని, సౌభాగ్యమైన, భోగయుతమైన, ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలు మీ చేతులారా మీరే నిర్మించుకుంటారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ, ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj, Achary Bhimasingi Ravikumar, R of Nikhilananda Sagar Maharaj.